ఈరోజు మనం A/C కొనడానికి వెళ్తున్నాము. ఇదిగో ఇక్కడ కూడా కటింగ్లు అయిపోయినాయి. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇది ఓపెన్ అయిపోయినట్టుంది. వావ్, భలే ఉందిరా. మా విజయవాడకి మంచి రోజులు వచ్చాయో. వీడికి కావాల్సినవన్నీ చూసుకుంటున్నాడు వీడు. చిమ్మీలు, వాటర్ ప్యూరిఫైర్లు అవన్నీ చూసుకుంటుంది వచ్చి. అసలు వచ్చింది అందుకే కదా మాకు కూడా. అమ్మో. ఫ్రెండ్స్ ఇదిగో బయలుదేరాము, బ్యారేజ్ దాకా వచ్చామన్నమాట. సో ఇప్పుడు మనం షాపింగ్కి వెళ్ళబోతున్నాం అనమాట, A/C shopping అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏది ఎంత ఉంటుంది ఏంటని చెప్పి కనుక్కొని ఏది ఫైనల్ చేద్దాం అన్నది సరే చూద్దాం లాస్ట్ వరకు, ఓకేనా? సరే ఫ్రెండ్స్ ఇదిగో సోనా విజన్కి అయితే వచ్చాము. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్, శుభోదయం. అంతా ఎలా ఉన్నారండి, బాగున్నారా? ఈరోజు మనం A/C కొనడానికి వెళ్తున్నాము. సో ఆన్లైన్లో చూసాము, ఆన్లైన్లో వేరే మోడల్స్, ఆఫ్లైన్లో వేరే మోడల్స్ ఉంటాయి. అందుకని చెప్పేసి ఆఫ్లైన్లో ఏమున్నాయో చూద్దాము అని చెప్పేసి వెళ్తున్నాము. ఆ 2-3 రకాలు అనుకున్నా, ఒకటి ఓ జనరల్, బ్లూ స్టార్, మిట్సుబిషి. Main Mitsubishi తీసుకుందాం అని చెప్పేసి, ఎందుకంటే మన ఇంట్లో ఉన్నది కూడా మిట్సుబిషి అనమాట. సో అది కాక మన ఫ్రెండ్స్లో కూడా కొంతమంది దాంట్లో చేసే టెక్నీషియన్స్ ఉన్నారనమాట. మనకి ఇప్పించింది కూడా వాళ్ళే, అది బాగుంటుందని చెప్పేసి అదే సజెషన్ ఇచ్చి అదే తీసుకోమంటే అప్పుడు అదే తీసుకున్న. గబాల్ ఏదైనా సరే వాళ్ళు అందుబాటులో ఉంటారు కదా, వాళ్ళు అందులో స్పెషలిస్టులు అనమాట. సరే అని చెప్పేసి అది తీసుకుందామని చెప్పేసి ఫిక్స్ అయిపోయాము, ఓకేనా? కొంతసేపట్లో మనం షాపింగ్కి వెళ్తాము. నేనైతే రెడీ అయిపోయాను, ప్రిన్సమ్మని రెడీ చేయించి స్కూల్కి కూడా పంపించేసాము. ఇది ఎట్లా ఉంది అనుకుంటే కనుక మళ్ళీ పక్కన కరెంటు పని జరుగుతుంది అనమాట, గాడీలు కొడుతున్నారు, అక్కడ ఉండాలి. ఇంకోటి రేపు ఒక స్పెషల్ డే ఉంది, అదొకటి, బోల్డని పనులు ఉన్నాయి. సో మా అరే అన్ని గీతలు పెట్టేస్తున్నారు బాబు. సో ఇప్పుడు మనం షాపింగ్కి వెళ్ళబోతున్నాం అనమాట, A/C shopping అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏది ఎంత ఉంటుంది ఏంటని చెప్పి కనుక్కొని ఏది ఫైనల్ చేద్దాం అన్నది సరే చూద్దాం లాస్ట్ వరకు, ఓకేనా? సరే ఇంతకుముందు వీడియోలో చూపించా కదా నేను గోడలకు మార్కింగ్ చేసామని చెప్పి. ఏంది అప్పుడే అయిపోయింది ఇంత మామూలు స్పీడ్గా లేరయ్యా స్వామి వీళ్ళు. ఫ్రెండ్స్ ఇదిగో వర్క్ అయితే స్టార్ట్ చేశారు. గురు దీన్ని గాడీలు కొట్టడం అంటారా, అంతేనా? కరెంట్కి గాడీలు కొట్టడానికి వచ్చారనమాట. చూడండి ఏమేమి జరిగిందో చూపిస్తాను. చూపించాక బెడ్రూమ్లోని ఇదిగోండి ఇక్కడ ఒక పాయింట్, ఆ పాయింట్. బెడ్రూమ్ కంప్లీటా గురు? బెడ్రూమ్ కంప్లీటా? ఆ మామూలు కొడతారు దాంతో. కటింగ్ అయితే అయింది. ఇదిగోండి బెడ్రూమ్ వరకు కటింగ్లు అయితే అయినాయి.
ఇక్కడ A/C వచ్చింది, అది A/C point. ఇదిగో ఇక్కడ వరకు అయినాయి అనమాట కటింగ్లు. తర్వాత వచ్చేసి ఇదిగోండి ఇక్కడ అవుతుంది. ఇదిగో ఇక్కడ కూడా అయిపోయినాయి ఇక మచ్చా, ఇక్కడ కూడా అయిపోయింది మచ్చా. ఇదిగో ఇక్కడ కూడా కటింగ్లు అయిపోయినాయి. ఈ రూమ్ అయిందా? ఈ రూమ్లోకి ఇంకా రాలేదు. ఇక్కడ దాకా అయిందండి ప్రజెంట్. ఓకే ఫ్రెండ్స్, ఇదిగో రెడీ అయ్యాం, బయలుదేరాము. ఇదిగోండి బయలుదేరాము, వెళ్తున్నాము, వెళ్తున్నాం రా. భయపెట్టరా ఒకసారా. అమ్మో ఫ్రెండ్స్, ఇదిగో బయలుదేరాము, బ్యారేజ్ దాకా వచ్చామన్నమాట. ముగ్గురు కదా, మళ్ళీ రెండు బండ్లు ఎందుకులే, ఒక బండి మీద వెళ్ళిపోదాము. ఒకరు తోలుతున్నా ఒకరు లక్కీ అని పట్టుకోవచ్చు. నిన్న మొన్న మోసి మోసి చేయలాగుతుంది, నా మాట వినపడితే వినపడదు. ప్రజెంట్ బ్యారేజ్ దాకా అయితే వచ్చాం. ఫ్రెండ్స్, ఇదిగో సోనో విజన్కి అయితే వచ్చాము. మనం మిట్సుబిషి అన్న ఇక్కడ లేదు, డైకిన్ ఉంది. టీవీలు చూడండి ఎన్ని ఉన్నాయో. లేదండి ఇక్కడ మనకు కావాల్సిన మోడల్ అసలు లేదు. మిట్సుబిషి అనే ఏసీయే లేదనమాట. ఇంకోటి ఉంది ఎదురు షోరూము, ఆడికి వెళ్తున్నాం. పని మచ్చ బజాజ్ ఎలక్ట్రానిక్స్కి వచ్చామండి, ఏలూరు రోడ్డు. ఉన్నాయండి టీవీలు. వామ్మో ఇదే ఫ్రెండ్స్, ఇదిగో ఇక్కడైతే ఓ జనరల్ ఉంది, ఇక్కడ కూడా లేదంట. మీకు చెప్పలేదు, మళ్ళీ వీళ్ళకి చెప్పలేదు A/C ఎవరికో. ఈడికండి A/C మా బామ్మర్ది గాడోళ్ళకి కొద్దిగా ఎండ ఎక్కువ ఉంది కదా, వాళ్ళకని A/C అని చెప్పి వచ్చాం. మళ్ళీ మంది అనుకుంటారేమో, చెప్పానో చెప్పలేదో కూడా గుర్తులేదు నాకు. ఆ మిట్సుబిషి అనేది డీలర్స్ దగ్గరే ఉంటుందన్న, ఇలా షోరూంలో దొరకదు అని చెప్పేసి అంటున్నారు. మనం దానికోసమే తిరుగుతున్నాము, సర్వీస్ సెంటర్ లేదని.
సర్వీస్ లేదంట దానికి. మాదైతే అదే ఇప్పటిదాకా ఏ రిమార్క్ లేదు. దగ్గర దగ్గర నేసి 6 ఇయర్స్.
అది అసలు ఎంత పడిద్ది? 1.5 ఈ ఓ జనరల్ 3 స్టార్ ఎంత పడిద్ది అంటే ఫైనల్ రేట్ కనుక్కుంటా అని చెప్పి వెళ్ళారు. వచ్చామండి, అవుతుంది.
ఓ జనరల్ కానీ రాయల్ కానీ
మనం కూడా ఓ జనరల్ మచ్చా. నెక్స్ట్ ఓ జనరల్ చూసామండి, అదైతే బాగుంది, చాలా బాగుంది.
సర్వీస్ ఉంటుంది ఎప్పటికీ. ఇదంటే భాష తెలుసు, బక్ష తెలుసు కాబట్టి వస్తున్నాడు కానీ
బక్షు తెలుసు కాబట్టి తీసుకున్నాం మిట్సుబిషి. చూస్తున్నారు స్పెషల్ ప్రైజ్లు ఏమి ఉన్నాయంటే కనుక్కొని చెప్తా అన్నారు. వచ్చామండి. ఇదిగో వీడి కదా లాగిన్ అవుతున్నారు, ఆఫర్ ప్రైజ్లు ఏమైనా తగ్గుతాయేమో చెప్పి చూద్దాము, అసలు వీడి మీద వచ్చిందా రాదని చెప్పి చూస్తున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ మిట్సుబిషి డీలర్ వాళ్ళు ఫోన్ చేశారు, అన్న నేను ఇప్పుడే వచ్చాను అన్న రండి అని చెప్పేసి. సో మరి ఏమైద్దో ఇక్కడ వచ్చింది వీడి పని మీద అయితే వీడికి కావాల్సినవన్నీ చూసుకుంటున్నాడు. వీడు చిమ్మీలు, వాటర్ ప్యూరిఫైర్లు అవన్నీ చూసుకుంటుంది వచ్చి. అసలు వచ్చింది అందుకే కదా మాకు కూడా. వీడికి ఏజ్ సరిపోలేదండి, అందుకే రెండు చోట్ల కూడా ఇవ్వలేదన్నమాట. ఇక మనోడు ఉన్నాడుగా, మా ఫ్రెండ్ బక్షు ఉన్నాడు కదా, తనే వేరే చోట మాట్లాడాడు. అదైతే డైరెక్ట్ మిట్సుబిషి అనమాట. డైరెక్ట్గా డీలర్ దగ్గరికి వెళ్ళిపోయి అది ఓకే అయిపోయింది. ఇంకా అటు వెళ్తున్నాము.
ఇందాక చెప్పావు కదరా డీలరే ఫోన్ చేశాడు.
చెప్పానా? ఓకే. ఫైనల్గా మిట్సుబిషి దగ్గరికి వచ్చామన్నమాట. మనకి ఎక్కడ దొరకలేదు. అన్న లాస్ట్కి ఫోన్ చేసి సెట్ అయిపోయింది రండి అంటే వచ్చాం. ఇంకా ఫిక్స్ అనమాట, సంకలో పెట్టుకుని వెళ్ళిపోవటమే. ఫ్రెండ్స్ అక్కడికి వెళ్ళాము, ఆ మిట్సుబిషిలో కూడా క్యాన్సిల్ అయింది, వాడు ఏజ్ సరిపోక. సో అందుకని చెప్పి బామ్మర్ది గాడు ఏమంటున్నాడంటే వాళ్ళ నాన్న పేరు మీద అయిద్దంట, ఇటు మధ్యాహ్నం టైం అయింది కదా బాబు ఏమైనా తినేసి వెళ్దాము అని చెప్పేసి వాడే ఇటు హోటల్ తీసుకొచ్చాడు. హోటల్ తీసుకొచ్చేసి అది ఇద్దరికి సరిపోయే మండి చూడటానికి అలా ఉంది. సో అది ఫుడ్ తినడానికి అయితే వచ్చామన్నమాట. మెయిన్ ఇంకో కారణం ఏంటంటే కొద్దిగా ఏసీలో కొంచెంసేపు టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది, కొద్దిగా ఎండకి ఇదైపోతున్నాం అని చెప్పేసి వచ్చాను అనమాట ఇటు. అది లక్కీ అని పడుకోబెట్టాము. మీరు అయిపోయింది, అన్నీ కొట్టేశారా? కొట్టాలా?
అయిపోయింది.
ఇక వెళ్ళిపోవటమేనా? ఫ్రెండ్స్ ఇదిగో మనం విజయవాడ అయితే వెళ్ళొచ్చాం. ఏంటి అటు నుంచి ఇటు బొక్కలు పడిపోయినాయి,
మరి వైర్లు రావాలిగా.
అంతేనా? Okay, all right all right. గోడలు గట్టిగానే ఉన్నాయా గురు? నార్మల్గానే ఉన్నాయా? ఏం ఏ డిజైన్ బాగుంది, ఎక్కడ ఎలాగది?
గట్టిగానే ఉన్నాయి. ఇదే పని చేస్తుంటే రాయబడింది.
అదే అమ్మ ఇది చూస్తుంటే ఎలా ఉందంటే నిజంగానే ఇది బటర్ఫ్లై ఫ్లవర్లా ఉంది. ఫ్రెండ్స్ ఇదిగో వైరింగ్ అయితే మొత్తం అయిపోయింది. ఓరి బాబాయ్, ఓరి బాబాయ్, ఇదిగోండి మొత్తం కొట్టేశారు గాడీలు చక్కగా. కొద్ది సైడ్ గురు అటు పోతా. ఓకే, మేస్త్రి ఏమైనా వచ్చాడా?
వస్తారు ఇప్పుడు.
వస్తాడా? ఇదిగోండి ఫ్రెండ్స్ మొత్తం గాడీలు కొట్టేశారు, అయిపోయింది ఆల్మోస్ట్ డన్. గురు మీ ఓడేడి
వస్తా వెళ్ళాడు.
చెప్పు. ఆ చిమ్మి కూడా సైజ్ చూసాము, 2 2 ఉంది, 2 అడుగుల సైజ్ అది వెడల్పు చూసి వచ్చాము ఇప్పుడు.
వస్తారు ఇప్పుడు, వస్తారు.
ఓకే ఇదిగోండి గాడీలు అన్నీ అయిపోయినాయి, ఆల్మోస్ట్ డన్. ఓరి అమ్మో ఊరికూరికే జారిపోతున్నాయి రాళ్ళు.
భలే అయిపోయింది చక్కగా నీట్గా బాగుంది. గురు ఇంకోసారి వస్తారా మళ్ళీ
మళ్ళీనా?
పైన ఇంటికి?
పైన తర్వాత
మీరు ఒట్టి గాడీలు కొట్టడమేనా?
అంతే.
ఈ పైపులు పెట్టేది మీరు కదా?
ఆహా, మామూలుగా పెడతాము. ఖాళీగా ఉంటే ఎవరు అడిగితే పెట్టేస్తాను.
ఆహా,
కరెంట్ వాళ్ళే పెట్టేసుకుంటారు.
వాళ్ళే పెట్టేసుకుంటారు.
వాళ్ళు పెట్టేసుకుంటారు.
ఇదిగోండి ఫ్రెండ్స్,
కొంతమంది పెట్టేయమంటారు.
మొత్తం ఇక్కడతో కంప్లీట్.
రేపు అయిపోతుంది, రేపు పెట్టేస్తారంట పైపులు తీసుకొస్తే పెట్టేస్తారు.
రేపా?
వాళ్ళేముంది గట్టిగా ఒక 2 గంటలు ఒక పూట అంతే.
అంతేనా ఫ్రెండ్స్? ఇదిగో అక్కడ వరకు అయింది. వీళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకేమైనా చేస్తారని చూపిస్తాను నేను. ఇప్పుడే వచ్చాక కొంచెం వాటర్ తాగుతాను. మొత్తం తిరిగి తిరిగి ఇంటికైతే వచ్చేసామండి. కొనలేదు, ఎందుకంటే వాడి పేరు మీద రావట్లేదు కదా. ఇప్పుడు వాళ్ళ నాన్న తీసుకెళ్దామని చెప్పేసి వచ్చాము. వాళ్ళ నాన్న తీసుకొని వెళ్తున్నాం. ఇన్ కేస్ ఒకవేళ వాళ్ళ నాన్న పేరు మీద కూడా రాలేదు అనుకో, మన పేరు మీద అన్న తీసుకోవాలి. ఎండాకాలం పాపం ఇబ్బంది అయిపోతుంది. సో కొద్దిగా ఎండాకాలం కదా, బాగా ఇబ్బంది పడతారు కదా. సో ఎట్టి పరిస్థితులు ఎలా అయినా సరే తీసుకోవాలని చెప్పి గట్టిగా ఉన్నాడు అనమాట. సో ఇక నా పేరు మీద తీసుకుందామని చెప్పేసి వచ్చాము. ఇదిగో నా ప్రూఫ్లు కూడా తీసుకుంటున్నాను. ఇంకెళ్ళి ఇప్పుడు తీసుకోవాలి. మామయ్యని తీసుకొని వచ్చాం. ఎట్లయినా సరే A/C ఇంటికి తీసుకెళ్లాల్సిందే ఈరోజు. తగ్గేదేలే అంటున్నాడు మా మామయ్య.
నేను ఏమన్నా
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇది ఓపెన్ అయిపోయినట్టుంది. ఏదో పార్క్ అనుకుంటా, పార్క్ లాగా. ఇంకా కొద్దిగా వైరింగ్ అదంతా లాగాలా, లాగారా? వావ్ భలే ఉందిరా కదా. మా విజయవాడకి మంచి రోజులు వచ్చాయో. బాగుంది ఫ్రెండ్స్. విజయవాడ సరస్సు ఎవరైనా ఉంటే కనుక వారధి ఎంట్రన్స్ లెఫ్ట్ సైడ్లో ఇది ఉంది, రండి. కదరా
ఇంకా ఫస్ట్ ఆ పైపులు ఆ డ్యామ్ కడుతుంటే ఏదైనా డ్యామ్ అనుకున్నదా?
కాదు, బాగుందండి. ఎవరన్నా సలహా ఉంటే కనుక రండి. అరే బాబు, రే నాయన, ఏంట్రా ఏమిడేమన్నా చుట్టం ఏంట్రా? ఫ్రెండ్స్ ఇదిగో A/C కొనటం అయిపోయింది. రేపు పొద్దున్నే వచ్చింది, శుక్రవారం కదా, రేపు పొద్దున్నే తీసుకొని వస్తారు. ఇక తీసుకొని బయలుదేరుతున్నాం. లేట్ అయిపోయింది, 7:30 అయిపోయింది. 7:30 అవలా, 7:30 అయిపోయింది.